శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయం శ్రీకృష్ణానగర కాలోనీ సదాశివ పేటా జిల్లా సంగారెడ్డి రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమ శ్రీ పంచముఖ ఆంజనేయ గణపతి శివలింగం నంది నవగ్రహ నాగదేవత ధ్వజస్తంభ స్తంభ ప్రతిష్ట మహోత్సవ ఆహ్వానం తేదీ ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుంచి ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు తేదీలు ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం ఎనిమిది గంటలకు కలశాలు విగ్రహాల ఊరేగింపుతో ప్రారంభమవుతున్న ఈ కార్యక్రమం ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు అష్టోత్తర శతనామ కళశాలతో మహాస్నాపనం మంత్రపుష్పం అవాహిత దేవతల మూల మంత్ర హోమాలు మంత్రపుష్పం తీర్థ ప్రసాదాలు ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి పంచముఖి హనుమాన్ యంత్ర ప్రతిష్ట ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు మిత్రులందరికీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు యాగం యొక్క మహాపూర్ణాహుతి భక్తులందరూ అధిక సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదములు తదుపరి మహాప్రసాద వితరణ స్వీకరించి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము ఇట్లు ఆలయ కమిటీ మరియు భక్త బృందం కృష్ణానగర్ కాలనీ సదాశివపేట ఇట్లు నెమలికొండ వేణుమాధవ్ రాష్ట్ర బీజేపీ నాయకులు సదాశివపేట